అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈరోజైతే కనకదుర్గ అమ్మవారి అద్భుతమైన హారతితో మీ ముందుకు వచ్చాను. ఈ దేవీ నవరాత్రుల్లో ఎంచక్కా మీరు కూడా నేర్చేసుకుని పాడుకునే విధంగా చాలా ఈజీగా చిన్న చిన్న పదాలతో అందరూ నేర్చుకునే విధంగా ఉంటుందండి పాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. నా పాట మీకు నచ్చితే గనక ఓం శ్రీమాత్రే నమః, జై దుర్గామాత అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే విందామా? Thank you. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గునుమా. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గునుమా. ఘనమైన శిరులందు ఆ కల్పవల్లి, ఘనమైన శిరులందు ఆ కల్పవల్లి, విజయవాడలోన వెలసియున్న తల్లి. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గునుమా. దేవి పూజలు ఎప్పుడు ఎచ్చోట నుండు అచ్చోట దుర్గమ్మ నిలయమయ్యుండు. దేవి పూజలు ఎప్పుడు ఎచ్చోట నుండు అచ్చోట దుర్గమ్మ నిలయమయ్యుండు. దోషమే లేకుండా ఎవరైతే ఉండు, దోషమే లేకుండా ఎవరైతే ఉండు, దినదినము దీవించి కాపాడుచుండు. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గొనుమా. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గొనుమా. కొండపై దుర్గమ్మ కొలువున్న తీరు కోరి కొలిచే వారి కొంగు బంగారు. కొండపై దుర్గమ్మ కొలువున్న తీరు కోరి కొలిచే వారి కొంగు బంగారు. దేవి మా దుర్గకి కోటి దండాలు, దేవి మా దుర్గకి కోటి దండాలు, కోరినంతనే తాను వరమిచ్చు వేలు. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గొనుమా. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గొనుమా. దేవి నామము ఎప్పుడు హృదయాలలోన కరుణ కలిగేదాకా చెయ్యాలి భజన. దేవి నామము ఎప్పుడు హృదయాలలోన కరుణ కలిగేదాకా చెయ్యాలి భజన. ఎవరైతే ధ్యానించు అంత సౌభాగ్యం, ఎవరైతే ధ్యానించు అంత సౌభాగ్యం, వినినంత వారికి అంత వైభోగం. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గొనుమా.
ఆ, ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గునుమా. ఘనమైన శిరులందు ఆ కల్పవల్లి, ఘనమైన శిరులందు ఆ కల్పవల్లి, విజయవాడలోన వెలసియున్న తల్లి. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గొనుమా. ముచ్చటైన తల్లి శ్రీ కనకదుర్గ ముదముతో మంగళహారతులు గొనుమా. ముదముతో మంగళహారతులు గొనుమా. సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా. పాట ఎలా ఉంది? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదే. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల నేను పాడిన ఈ పాట మరో పది మందికి బూస్టప్ అవుతుంది. అలాగే జై మాత, జై దుర్గామాత, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో భక్తి పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching. Thank you for the watching.